ద్వాపర కలియుగ సంధికాలమందు శుక్ల సంవత్సరంలో శ్రావణ మాసంలో బహుళ పక్షంలో రోహిణీ నక్షత్రంతో కూడిన అష్టమి నాడు అర్ధరాత్రి సమయాన కంసుడి యొక్క చెరసాలలో శ్రీకృష్ణుడు దేవకీ వసుదేవులకు ఎనిమిదవ గర్భంగా జన్మించాడు. చాంద్రమాన పంచాంగం ప్రకారం శ్రావణ బహుళ అష్టమి తిథి. ఇదే రోజు రోహిణీ నక్షత్రము కొద్దిసేపు చంద్రాయుక్తమై ఉంటుంది. శ్రావణ కృష్ణ బహుళ అష్టమి కృష్ణాష్టమి పర్వమై ఉంది. కృష్ణుని జన్మదినోత్సవ సందర్భమున పండుగ కాబట్టి దీనిని జన్మాష్టమి అని కూడా అంటారు. కృష్ణుడు చిన్నతనంలో గోకులంలో పెరిగాడు కాబట్టి గోకులాష్టమి అయింది. కృష్ణ జయంతి శ్రీ జయంతి అని కూడా పిలువబడుతోంది. కృష్ణాష్టమిని నిర్ణయించేప్పుడు కొందరు తిథికి ప్రాముఖ్యత ఇస్తే మరికొందరు నక్షత్రానికి ప్రాధాన్యత ఇస్తారు. తిథి మాత్రమే ఉంటే కృష్ణాష్టమిగాను, నక్షత్రం కూడా కలిసి వస్తే శ్రీకృష్ణ జయంతిగాను వ్యవహరించాలని ధర్మశాస్త్ర గ్రంథాలు చెబుతున్నాయి. తిథి నక్షత్రం కలిసి వచ్చి ఆ రోజు సోమవారం కానీ బుధవారం కానీ అయితే మరీ ప్రశస్తమని ధర్మసింధు గ్రంథం ద్వారా తెలుస్తుంది. కృష్ణాష్టమి నాడు అభ్యంగన స్నానమాచరించి తులసి దళాలు వేసిన నీటితో ఆచమించాలి. ఆ రోజు ఉపవాసం ఉండాలి. సాయంత్రం గృహ మధ్యమున గోమయంతో అలికి రంగవల్లి తీర్చాలి. దానిమీద బియ్యం పోసి మంటపం ఏర్పరిచి నూతన కుంభం ఉంచాలి. ఆ కొత్త కుండను గంధ పుష్పాక్షతలచే అలంకరించాలి. దానికి వస్త్రం చుట్టాలి. ఆ కలశం మీద బాలకృష్ణ ప్రతిమ ప్రతిష్ఠించాలి. ముందుగా దేవకీదేవి ప్రార్థనం, తరువాత కృష్ణ ప్రార్థన. వేయించిన మినపపిండితో పంచదార కలిపి నైవేద్యం చేసి దేవకీదేవికి నివేదనం చేయాలి. కొన్ని ప్రాంతాలలో దీనిలో శొంఠి కూడా కలుపుతారు. అర్ధరాత్రి వరకు పూజ, పాలు, పెరుగు, వెన్న కృష్ణునికి నైవేద్యం. చంద్రోదయ సమయాన బయటకు వెళ్ళి అక్కడ అలంకృతమైన భూమిలో ఫల పుష్పచందన సంయుక్తమైన శంఖం చేత నీటిని తీసుకుని చంద్రునికి ఆర్ఘ్యం ఇవ్వాలి. కృష్ణాష్టమి నాడు వెండితో తయారు చేసిన చంద్రుడి ప్రతిబింబానికి పూజాధికాలతో ఆర్ఘ్యం ఇస్తే మనసున తలచిన కోరికలు నెరవేరుతాయని మన పూర్వీకుల నమ్మకం. తరువాత శంఖం చేత నారికేలోదకం గ్రహించి కృష్ణుడికి ఆర్ఘ్యం ఇవ్వాలి. ఆ రాత్రి భగవంతుని కథలతో జాగరణం, మరునాడు భోజనం చేయాలి. ఉపవాసం, పూజ, జాగరణలు నిర్వహించాలి. అదంతా సాధ్యం కాని వారు కనీసం శ్రీకృష్ణుని ప్రతిమ లేదా పటానికి షోడశోపచార పూజ చేసి కృష్ణునికి ఇష్టమైన పాలు, పెరుగు, వెన్న, మీగడలు నివేదించాలి. దొరికితే పొన్నపూలు తెచ్చి పూజ చేయాలి. ప్రసవం రోజులలో తయారు చేసే కట్టె కారం కృష్ణుని ప్రసవించిన ఈ రోజున ప్రసాదంగా స్వీకరించడం ఉంది. మాతృహృదయాల్లో మమతను పెంపొందించే పండగ ఇది. శ్రీకృష్ణుని బాల్య చేష్టలను జ్ఞప్తికి తెచ్చి ఆ చేష్టలను పూజా భాజనం చేసే పర్వదినమిది. పాపపుణ్యాల వాసనే లేని బ్రహ్మస్వరూపపు బాలలలో ద్యోతకమయ్యే దివ్యత్వాన్ని తేటపరిచే కార్యకలాపం గల పండుగ కృష్ణాష్టమి. కృష్ణుడు ఇంటిలోకి వస్తున్నట్టుగా కృష్ణ పాదాలు చిత్రిస్తారు. కృష్ణుని బాల్య సంబంధమైన పర్వం కాబట్టి అతని బాల్యక్రీడలైన ఉట్ల మీద పాలు, పెరుగు, వెన్న దొంగిలించుటను అనుకరించే జ్ఞప్తికి తెచ్చే ఉట్ల సంబరాన్ని జరుపుతారు. గోపికల వస్త్రాలను దొంగిలించినప్పుడు చిన్ని కృష్ణుడు ఎక్కి కూర్చున్నది పొన్న చెట్టు కాబట్టి ఈ ఉత్సవం పొన్నపూలంటే ఆ కృష్ణునికి ఇష్టమని ఆ పూలతో పూజ చేస్తారు. దీనినే పొన్నమాను సేవ అంటారు. తిరుమల శ్రీవారి ఆలయంలో స్వామికి కృష్ణాష్టమి రోజున ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. వెంకటేశ్వరుడిని ప్రత్యేకంగా కొలువు తీర్చుతారు. దాన్ని గోకులాష్టమి ఆస్థానంగా వ్యవహరిస్తారు. సర్వభూపాల వాహనంపై స్వామివారిని తిరుమల మాడవీధుల్లో ఘనంగా ఊరేగించి ఆ గోకులాష్టమి ఆస్థానానికి తీసుకువస్తారు. పండితులు భాగవతంలోని ఘట్టాలను శ్రావ్యంగా చదివి భక్తులకు వినిపిస్తుండగా మరోవైపు ఉత్సాహభరితంగా ఉట్ల పండగ జరుగుతుంది. దీన్ని శిక్యోత్సవంగా వ్యవహరిస్తారు. మధుర, ద్వారక, బృందావనం, ఉడిపి, పూరి, గురువాయూరు తదితర క్షేత్రాల్లో కృష్ణాష్టమి వేడుకలను ఘనంగా నిర్వహిస్తారు. యాదుకుల భూషణుడు అర్ధరాత్రి పుట్టాడు కాబట్టి ఆ సమయంలో చిన్ని కృష్ణుడి విగ్రహానికి మంగళ స్నానం చేయించి పట్టుదట్టి కట్టి సందేట తాయెత్తులు, సరిమువ్వ గజ్జెలు, బంగారు మొలతాడుతో ముద్దు కృష్ణుడిగా అలంకరిస్తారు. అనంతరం ఊయల సేవ, పవలింపు పూజలు అయిన తరువాత స్వామి ప్రసాదంతో ఉపవాసం ముగిస్తారు. వసుదేవసుతం దేవం కంస చాణూరమర్ధనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురం. నీలో నీకు నమ్మకము కలిగినప్పుడే నీవు దేవుడిని నమ్మగలవు. శతం జీవ శరదో వర్ధమాన శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి.
మీ బివిఎస్.